రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture channel. ఇప్పుడు విపరీతంగా వర్షాలు కురవడంతో మనకు మందులు స్ప్రే చేయకపోవడం వల్ల ఎక్కువ శాతం మనకు పత్తిలో ఎర్రపేను సమస్య, మైట్ సమస్య అనేది చాలా విపరీతంగా అయితే పెరిగిందనమాట. మొక్కలు అనేవి పంట పొలం మొత్తం ఎర్రగా అయిపోయి రసం పీల్చి పూర్తిగా గిడసబారడం అయితే జరిగింది మనకు ఇప్పుడు పత్తి పంటలు చూసుకుంటే కనుక. దీనికి బెస్ట్ సొల్యూషన్, బెస్ట్ మందు వీడియోలో చెప్తాను మీకు. ఒకటే మందుతో, సింగిల్ మందుతోనే మొత్తం ఎర్రపేను అంతా మనకు 5 రోజుల్లోనే మన పొలం యొక్క రూపురేఖలు మొత్తం మారిపోయి మంచిగా పచ్చగా గ్రీనిష్గా అనేది మన పంట రావడం అయితే జరుగుతుందన్నమాట. అదొక బెస్ట్ మందు చెప్తాను. వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అయితే మైట్స్, త్రిప్స్ అనేవి చాలా విపరీతంగా ఇప్పుడు మనం పత్తి పంటలో డ్యామేజ్ చేస్తాం కాబట్టి వీటి వల్ల పత్తి పంట అనేది ఎర్రగా మారిపోయి మొత్తం గిడసబారిపోయి ముడత అనేది హెవీగా రావడం అనేది జరిగింది. దీనికి బెస్ట్ సొల్యూషన్గా మనం చూసుకుంటే కనుక మనకు ఈ రజల్ గోల్డ్ అనే మందు అయితే ఉంటుంది. ఎకరానికి 250 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. దీని ధర 900 రూపాయలు అయితే ఉంటుంది అనమాట. ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. ఒక్కటే మందు అన్ని రకాల సమస్యలకి చాలా సమర్థవంతంగా పనిచేసే మందు, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మొక్క మనం స్ప్రే చేసిన తర్వాత 5 రోజులకు మీరు డిఫరెన్స్ చూడండి. ఎలాంటి సమస్య ఉన్నా పచ్చదోమ, తెల్లదోమ, ఎర్రనల్లి, పేను పూర్తిగా కంట్రోల్ అయ్యి మొక్క అనేది 5 రోజుల తర్వాత మనకు మంచి గ్రీనిష్గా వస్తుంది, అధిక పూత వస్తుంది, మనకి మంచి చూడడానికి చాలా కనువింపుగా కనిపిస్తుంది అనమాట. అంత ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వస్తుంది. కాబట్టి వేలకు వేలు పెట్టి మందులు మీరు ఏవి స్ప్రే చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది ఒక్క మందు స్ప్రే చేసుకుంటే చాలు, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. దీంట్లో కాంబినేషన్లో మీరు వేసుకోవాలని చెప్పి అనుకుంటే పర్ఫెక్ట్ సూపర్ వేసుకోండి. ఇది మనకు పర్ఫెక్ట్ సూపర్ అనేది మనకు ఎర్రపురుగు సమస్య కూడా ఇప్పుడు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి ముందు జాగ్రత్తగా ఎర్రపురుగు సంబంధించింది పర్ఫెక్ట్ సూపర్, ప్రొఫెనోఫాస్, దాంతోపాటు సైపర్మెథ్రిన్ కాంబినేషన్ ఉంటుంది. ఇక్కడ ఇది ఎకరానికి 250 ml, result gold ఒక 250 ml కలిపి కనుక స్ప్రే చేసుకుంటే కనుక మీ పంట పొలంలో పచ్చదోమ, నల్లి, తెల్లదోమ అన్ని రకాల సమస్యలు దూరమై పురుగు కూడా కంట్రోల్ అయ్యి మొక్క మంచి గ్రీనిష్గా ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మీరు దీనికి మించి వేలకు వేలు మందులు ఏవి స్ప్రే చేసుకోవాల్సిన అవసరం లేదు. స్ప్రే చేసి చూడండి, ఖచ్చితంగా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. బయోమందు అని చెప్పి మీరు అపోహలు పడితే కనుక దానికి నేను ఏం చేయాలండి, నా మీద నమ్మకం ఉంటే కనుక ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. రిజల్ట్ అయిన తర్వాత మీకు అర్థమవుతుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఇన్స్టాగ్రామ్ అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే ఫాలో చేయండి. Thank you, thanks for watching.